ఎవరికన్నా సైకిల్స్ ఇస్తే పనికి వస్తుందా ఇక్కడ?
వస్తాయి, స్కూల్ పిల్లలు సైకిల్స్ ఇస్తే బాగుంటుంది.
బాగుంటుందా? ఓకే, మీరు ఆలోచించి చెప్పండి ఎంతమందికి కావాలో, మనం ఆర్గనైజ్ చేద్దాము. అట్లా కాకుండా స్కూల్ బ్యాగ్స్ అట్లాంటి ఇమీడియట్గా చేయగలిగి చేద్దాము. కాకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే సింగరేణి రూల్ ప్రకారం మీ ఇంచు జాగా తీసుకున్న వాళ్ళు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. దానికోసం మాత్రం కొట్లాడతాం. సింగరేణిలో జాబ్స్ కోసం అడుగుదాం. మీకు సమ్మతమేనా? అడగొచ్చా?
అడగొచ్చు, చేస్తారు కొంత జనం చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
చేస్తారా జాబ్స్? చేస్తారు కదా. అదే చదువుకున్న వాళ్ళకి కూడా జాబ్స్ ఉంటాయి. అది అడగొచ్చు అంటే అది అడుగుదాము.
అడుగుదాము.
అది అది కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళను నీళ్ళు ఇవ్వమని అడుగుదాం, నీళ్ళకు అవకాశం ఇవ్వమని అడుగుదాం, అంతే కదా.
అవును, అంతే.
ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోకుంటే బోర్ వేయడానికి మేమైనా ముందుకు వస్తాం, వాళ్ళు పర్మిషన్ తీసుకుని ప్రయత్నం చేద్దాం ఫారెస్ట్ వాళ్ళు. ఇంకా ఏం అడగాలి? అంగన్వాడీ ఉందన్నారు కదా
మేడం, మాకు అట్నే ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేయాలి ఇక్కడ.
ఇక్కడ ఈ ఏరియాలో, అట్లీస్ట్ విద్యా వాలంటీర్ని ఇచ్చినా బాగుంటుంది కదా.
ఒక విద్యా టీచర్ కనుక స్కూలు, దానికి మంచి సౌకర్యాలు అన్నీ కల్పిస్తే మంచిగా ఉంటుంది.
ఓకే, కానీ ఇక్కడే ఉంటారు పర్మనెంట్ అన్నది కూడా లేదు కదా మనకు, అది వచ్చింది problem.
లేదు లేదక్క, వీళ్ళు దరిదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి అక్కడ ఉన్నారు అక్క.
ఓకే
ఆ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు సింగరేణి వాళ్ళు తీసుకున్న తర్వాత వచ్చి ఇక్కడ వేసుకున్నారు.
ఓకే
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఇక్కడే ఉంటారు.
ఓకే okay
వీళ్ళు ఇక్కడ నుంచి పోరు, ఇక ఇదే జీవనం, ఇదే ఇది. వాళ్ళు ఇక్కడ నుంచి అయితే పోరక్క ninety nine percent.
okay. A N M వచ్చిపోతుందమ్మా?
ఆ, వస్తారు.
వస్తుందా ఏఎన్ఎం? ఏ రోజు వస్తుంది? వారంలో ఒక రోజు వస్తుందా? ఫస్ట్ శనివారం, నెలకు ఒక రోజు, నెలకు రెండు సార్లు వస్తుంది కదా.
నెలకి రెండు సార్లు వస్తారు.
మందులు ఇస్తుందా?
ఆ, ఇస్తారు.
ఓకే, పర్వాలేదా? హెల్త్ ఇష్యూ అయితే పర్వాలేదు. ఇంకా ఏం అడగ ఇంకా ఏం చెప్పమంటారు చెప్పండి.
ఇంకేం చెప్తాం, రోడ్డు లేదు మేడం, కరెంట్ లేదు,
కరెంట్ అసలు లేదు.
లేదు కరెంట్ లేదు,
మేడం.
ఓకే,
ఇబ్బంది కరెంట్.
అంటే మాకు అక్కడ మొత్తం పొలాలు ఉండే మేడం. అంటే సింగరేణి మీద మొత్తం పోయింది. మంచిగా ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉండే, అవి మొత్తం పోయింది. ఇప్పుడు చేసుకోవడానికి ఒక కొంతమంది ఖాళీగా ఉన్నారు, ఏం లేదు. దానికి కూడా మాకు అంటే చట్టపర ప్రకారం మాకు నిధులు ఏమి ఇవ్వలేదు,
అసలు ఆర్ఎన్ఆర్ ప్రకారం ఏమీ
ఇవ్వలేదక్క.
ఇవ్వలేదు మేడం.
ఇవ్వలేదు, జీరో.
జీరో.
ఇప్పుడు ఒకసారి మీరు అక్కడ చూపించినాక వాళ్ళకు వాళ్ళే చెక్కులు ఓపెన్ చేపించి వాళ్ళు ఇచ్చారు.
రండి రండి, మీరు అక్కడ కొద్ది మన వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెడితే మనం.
ఇగో నాగలి దుంపలు అంటారు మేడం.
ఇవి నాగలి దుంపలా?
అంటే ఇది ఈ చెట్టుకు కాసేటి మేడం, ఈ పచ్చగొనే చెట్టు.
Okay okay
దీనికి కాసే చెట్టు అది లేదు, ఎండిపోయింది ఇప్పుడు.
okay, thank you. దా మెల్ల మెల్ల తగలగిట్ట అటు ఇటు చూసుకొని నడవండి.
ఇంతకుముందు వీళ్ళకి స్కూల్ ఉంది, ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక మేడం వచ్చి చెప్పేది అక్కడ ఉన్నప్పుడు. అక్కడ నుంచి ఎప్పుడైతే ఇక్కడ షిఫ్ట్ చేశారో మేడం కూడా రాకుండా వాళ్ళని వేరే కృష్ణసాగర్ అని ఇక్కడ దగ్గరలో ఉంటుంది, అక్కడికి ఆమెను పంపించేశారు.
ఓకే, అంతకుముందు ఇప్పుడు ఈ ముప్పై ఆరు గూడలు కూడా, ఈ ముప్పై ఆరు గుడిసెలు ఉన్నా కూడా ఇచ్చేవాళ్ళ?
ఆ మేడం ఉన్నప్పుడు ఇక్కడ ఫిఫ్త్ వరకు ఫిఫ్త్ ఒక ఇదే గుడిసెలో ఒక స్కూ- ఒక స్కూల్ ఉండేది ఫిఫ్త్ వరకు, ఒక మేడం వచ్చి చెప్పేది.
ఓకే, సడన్గా అది కూడా మానేశారు.
సడన్గా అది మానేశారు.
ఓకే,
అది అమ్మ మీరు ఇక్కడ ఉంటారా? గగన్
ఏదో ఈ ఊరే అమ్మది ఆశా వర్కర్.
ఉండండి, పక్కకు రండి. వాళ్ళు ఉండండి, వాళ్ళు మాట్లాడండి.
దా అటు వెళ్దాం రామ్మా.
మూడు నెలలు మూడు నెలలు నాన్న
దా. ఏమని లేడీస్ అంటే ఏమనాలి?
అంటే నానోళ్ళు అన్న
నానోళ్ళ. చిన్నపిల్లలు అంటే ఏంటి? ఆడపిల్లలు అంటే అమ్మాయి.
అమ్మాయిలు పీకే
లేడీస్ అంతా రమ్మని చెప్పండి మీ భాషలో.
అదే నానుగులే ఆదటాలే.
నానుగులే ఆదటాలే. చలో, కరెక్టేనా? రామ్ రామే అంటారా? కాదు కదా. కోయలు ఏమంటారు నమస్కారం అనడానికి?
రామ్ రామ్ అంటారు.
రామ్ రామేనా? ఓకే. పెళ్ళయిందా? పిల్లలు? ఇద్దరు పిల్లలు. స్కూల్ ఎందుకు బంద్ చేసారు తెలుసా మీకు? స్కూల్ బంద్ అయిందంట కదా, తెలియదా? దా మెల్ల మెల్ల ముళ్ళు గుచ్చుకుంటారు. రోడ్డు మరి ఘోరంగా ఉంది కదా.
వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది అవుతుంది మేడం.
వర్షాకాలం మరి ఘోరంగా ఉంటుంది, అదే అనుకుంటున్నాను నేను కూడా మనసు.
అంటే ఒక అంబులెన్స్కి ఒకసారి డెలివరీ వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది, మోసుకొని తీసుకుపోయినాం మేడం. రోడ్డు కూడా సరిగ్గా లేదు.
అయ్యో, అంబులెన్స్ ఎక్కడ ఆగింది? అక్కడ.
అక్కడ మేడం వస్తుంటే అక్కడ దిగబడ్డాడు మేడం మొత్తం. అసలు అంబులెన్స్ కదిలే పరిస్థితి కూడా లేదు.
దేవా, ఇప్పుడున్న వాళ్ళందరికీ ఫ్యామిలీలో పది పది ఆవులు ఉంటాయా?
ఒక పది, ఒక ఇరవై, కొంతమంది నాలుగు, ఐదు, ఆరు అట్లా ఉన్నాయి మేడం.
ఇంకా ఇస్తే తీసుకుంటారా?
తీసుకుంటారులే కానీ ఇప్పుడు
అడుగుతున్నా, అంటే చేసుకునే ఇంట్రెస్ట్ ఉందా ఇంకా అని.
ఇస్తే చేసుకుంటారు మేడం. కొంతమందికి అసలు ఏం లేదు మేడం, ఆవులు లేవు, మేకలు గిట్ల ఏం లేవు. అంటే వ్యవసాయం చేస్తారు.
అంటే మీరు ఇవ్వమంటే మేము మనిషికి నాలుగు ఆవులు ఇవ్వచ్చు కుటుంబానికి, వాళ్ళకి ఇష్టమైతే. అది ఎవరని చెప్తే ఇవ్వచ్చు.
సరే.
ఇక్కడ నీడుంది, ఇక్కడే కూర్చుందామా? ఏమంటావు? అటు వెళ్దామా?
అంటే
ఇక్కడ బెటర్ కదా, అటు కూర్చోవాలా? దా నానోల్ కమ్. లేడీస్ ఒకసారి ఇక్కడ రండి, మీతోనే మాట్లాడదామని వచ్చినా నేను. దా ప్రభాకర్ దా, ఒక్క దగ్గర కూర్చోబెట్టు, మాట్లాడి వెళ్దాం. తమ్ముడు మీరు చెప్పండి, వాళ్ళ పెద్ద ఆయన ఉన్నాడు కదా, అన్నకు చెప్తే.
పెద్ద ఒక మీకు ఒక ఆవుని చూపిస్తారంట.
ఓకే, ఎక్కడున్నాడు ఆయన మరి?
పడడానికి పోయండి.
అవును, పట్టుకురావడానికి వెళ్ళాడా? ఓకే ఓకే.
ఉంది ఇక్కడ, యాక్చువల్ ఇక్కడే ఉండేది. మీరు వస్తానని డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఆడ పక్కన కట్టేస్తాను.
ఎందుకు, ఏం స్పెషల్ ఆవులు?
అది అది మనం ఎలా ముట్టుకున్నా ఏమన్నా ఏమి అనదు. చాలా అది ఒక రకమైన ఆవు అనమాట.
ఓకే, నేను ఇందాక అబ్బాయిని అదే అడుగుతున్నా, మరి ఫ్యామిలీస్లో ఆవులు ఇంట్రెస్ట్ ఉంటే మనం ఆవులు తెచ్చియచ్చు, వీళ్ళకు మనిషికి నాలుగైనా ఇవ్వచ్చు.
వీళ్ళ ఆవు వీళ్ళ జీవనమే ఆధారం అక్క.
అడగండి వాళ్ళని, వాళ్ళు ఒకవేళ ఆవులు ఓకే అంటే. ఆ అమ్మాయి ఏదో ఆశా వర్కర్
వీళ్ళకు మన కొంచెం మన భాష లాంగ్వేజ్ ప్రాబ్లం.
అందుకే. హర్షితనా? హాయ్, బాగున్నావారా? తెలుగు వచ్చా? ఎంత ఎంత వయసు? ఏమైంది?
దురదలు వస్తున్నాయి.
దురదలు వస్తున్నాయా? పోలే హాస్పిటల్కి మరి? బాగా దురద వస్తుంది కదా, చాలా ర్యాష్ ఉంది కదా.
అన్న మీరు కొద్దిసేపు ఆపాలన్న.
పోలే హాస్పిటల్కి?
పోయినాం.
ఎక్కడ పోయినరు? ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
రాంజరం.
రంజల్. ఎక్కడ హాస్పిటల్ బ్రదర్ ఇది?
మనుగురే అక్క.
మనుగురా? ఏమో అంటుందా మీరు? రాంజల్ అంటుంది మరి.
ఏంటిదమ్మా?
దురదలు దురదలు వస్తుంది.
ఇది మొత్తము బాబు క్రాష్ వచ్చింది చూడు, దురదలు వస్తుంది పోనట్టు.
అక్క, వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదక్క, మెయిన్ అది.
మెయిన్ అది ఉన్నట్టుంది కదా ప్రాబ్లం. నమస్తే అమ్మ.
వీళ్ళు ఇక్కడ మన ఎదురుగా చెరువులో నీళ్ళు తాగుతారు.
హాయ్, బాగున్నారా? నమస్తే. ఏం పేరు వీడిది?
రాంజరం.
పాపనా బాబా? ఎక్కడ హాస్పిటల్ బ్రదర్?
పాపనా?
ఏం పేరు పెట్టినావు?
మనుగురే అక్క.
మనుగురా? ఏమో అంటుందా మీరు? రాంజల్ అంటుంది మరి.
ఏంటిదమ్మా?
సరోజా అని పెట్టినా. ఇది మొత్తము బాబు క్రాష్ వచ్చింది చూడు, దురదలు వస్తుంది పోనట్టు.
దురదలు దురదలు వస్తుంది.
అక్క, వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదక్క, మెయిన్ అది.
ఎంత వయసు? మెయిన్ అది ఉన్నట్టుంది కదా ప్రాబ్లం. నెల అవుతుందా? మంచిగా ఉంది కదా. నమస్తే అమ్మ.
వీళ్ళు ఇక్కడ మన ఎదురుగా చెరువులో నీళ్ళు తాగుతారు.
ఎక్కడ హాస్పిటల్ అయిందా డెలివరీ? బాగున్నారా? నమస్తే. హాస్పిటల్
ఏం పేరు వీడిది?
రాంజరం.
పాపనా బాబా? ఎక్కడ హాస్పిటల్ బ్రదర్ ఇది?
ఏం మనుగురే అక్క.
పేరు పెట్టినావు? మనుగురా? ఏమో అంటుందా మీరు? రాంజల్
బాబా పాప
ఏంటిదమ్మా?
ఇది మొత్తము బాబు క్రాష్ వచ్చింది చూడు, దురదలు వస్తుంది పోనట్టు.
దురదలు వస్తుంది.
అక్క, వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదక్క, మెయిన్ అది.
ఎంత వయసు? మెయిన్ అది ఉన్నట్టుంది కదా ప్రాబ్లం. నెల అవుతుందా? మంచిగా ఉంది కదా. నమస్తే అమ్మ.
వీళ్ళు ఇక్కడ మన ఎదురుగా చెరువులో నీళ్ళు తాగుతారు.
స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఎక్కడ హాస్పిటల్ అయిందా డెలివరీ? బాగున్నారా? వీళ్ళేనా? అక్కడే ఉన్నారా?
నమస్తే.
ఓకే, దా, అక్కడ కూర్చొని మాట్లాడదామా? ఇక్కడ నిలబడి మాట్లాడు. బాగున్నారా? నువ్వు బాగున్నావా?
దా పిలువ అటు. అమ్మ దా, అక్కడ కూర్చుందాం దా, అక్కడ రామ్మ. మీరు ఇంకా వస్తారా వీళ్ళు ఇక్కడికి?
వస్తారు.
రమ్మ, ఇటు రండి.
రా.
ఈడ చైర్లేదు సార్.
చైర్లు వద్దులేండి. హర్షితనా హాయ్. హర్షితనా హాయ్. బాగున్నావారా? తెలుగు వచ్చా?
వచ్చు.
ఎంత ఎంత వయసు? ఏమైంది?
దురదలు వస్తుంది.
దురదలు వస్తున్నాయా? పోలే హాస్పిటల్కి మరి? బాగా దురద వస్తుంది కదా, చాలా ర్యాష్ ఉంది కదా. పోలే హాస్పిటల్కి?
పోయినాం.
ఎక్కడ పోయినారు? ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
రాంజరం.
రంజల్. ఎక్కడ హాస్పిటల్ బ్రదర్ ఇది?
మనుగురు అక్క.
మనుగురా? ఏమో అంటుందా మీరు రాంజల్ అంటున్నారు.
ఏంటిదమ్మా?
దురదలు వస్తుంది.
ఇది మొత్తము బాబు క్రాష్ వచ్చింది చూడు, దురదలు.
దురదలు వస్తుంది.